Hi friends, welcome to our channel. ఈరోజు మనం వేణు మోటార్స్ Dharmavaram తండర్ బైక్ యొక్క వన్ వన్ ఇయర్ తర్వాత మైలేజ్ తగ్గుతుంది కదా, ఆ మైలేజ్ని ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరొకరికి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. ఈ వీడియోలో బ్యాటరీ ఎలా చేంజ్ చేస్తే మైలేజ్ ఇంకా ఎలా పెరుగుతుంది అనేది ఈ వీడియోలో చూద్దాం.
స్క్రూలన్నీ ఇప్పేశాక ముందుగా మనం ఏదైనా రిపేర్ చేస్తే మనం ఎన్సీబీని ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత స్క్రూలన్నీ తీసి సీటు సీటును తీసేయాలి. లోపలంతా చాలా డస్ట్ ఉంటుంది. ఆ డస్ట్ మొత్తం ముందు మనం క్లీన్ చేసుకోవాలి. ఏదైనా బ్రష్తో కానీ అలా క్లీన్ చేసుకుంటే మనం ఏదైనా చూడడానికి కానీ చాలా బాగుంటుంది. ఎన్సిబి యొక్క వైర్లు కూడా రిమూవ్ చేసి అక్కడ ఒక వైరు ఇక్కడ ఒక వైరు అవి జాయింట్ అవి జాయింట్ కాకుండా సపరేట్ చేసుకోవాలి. బ్యాటరీ కంపార్ట్మెంట్కు బ్యాటరీలు కదలకుండా ఇలాంటిది ఒకటి సెటప్ ఉంటుంది, ఇది కూడా రిమూవ్ చేసుకోవాలి. ఇందులో మనకు పైన త్రీ బ్యాటరీస్, కింద ఒక టూ బ్యాటరీస్ ఉంటాయి. మొత్తం ఫైవ్ బ్యాటరీస్. ఇది మనకు సెవెంటీ కిలోమీటర్స్ మైలేజ్ ఉంటుంది. ఇప్పుడు దాదాపుగా ఒక twenty twenty five kilometres mileage తగ్గింది. దాన్ని ఇంక్రీజ్ చేసుకోవడం ఈ బ్యాటరీస్ ఏమైనా మార్చితే మైలేజ్ పెరుగుతుందని చూస్తున్నాం. బ్యాటరీలో కన్ఫ్యూజ్ అవ్వకుండా మనం కింద రెండు ఉన్నాయి కదా, అది వన్ టూ ఈ త్రీ ఫోర్ ఫైవ్ అని నెంబర్స్ రాసుకోవాలి. మళ్ళీ మనం రిమూవ్ చేసినప్పుడు అవి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుందని ఇలా నెంబర్స్ వేసుకోవాలి. ప్లస్ ఇవి మనం జాగ్రత్తగా చూసుకొని ఇవి రిమూవ్ చేసుకోవాలి. దీనికి ఎన్సిబి నుంచి ఒక వైర్ ఇలా ఉంటుంది. ఓన్లీ వన్ ఒక సైడ్ మాత్రమే రిమూవ్ చేసుకొని అట్లే పెట్టుకోవాలి. రెండో సైడ్ అలాగే ఉన్నా ఏం పర్లేదు. బ్యాటరీస్ కాబట్టి చాలా జాగ్రత్తగా రిమూవ్ చేసుకోవాలి. బ్యాటరీ జాగ్రత్తగా తీయాలి.
ఇది మారిస్తే లాస్ట్కి మనకు పైకి సప్లై దీని ఈ ఇది దీని ద్వారా ఉంటుంది. మన లోపల అది ఫస్ట్, ఇది సెకండ్. ఆ ఫస్ట్ అనేది ఎందుకంటే ఈ వైరు ఇందాక ప్లస్ సింబల్ ఇక్కడ ఎంసీబీ నుంచి ఇక్కడ ఒకటి తీసాం కదా, ఇక్కడ బ్లాక్ వైర్ కూడా మనకు అక్కడ ఉంది కదా, అక్కడ కనిపిస్తుంది చూడండి. ఆ వైర్ నుంచి ఇది ఇక్కడికి ఇది ఉంటుంది కాబట్టి అది ఫస్ట్, ఇక్కడ లాస్ట్ అన్నమాట. మనం ఆ ఫస్ట్ బ్యాటరీని మధ్యలోకి వేసుకుందాం. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ లాస్ట్ బ్యాటరీని మధ్యలోకి వేసుకుందాం. రెండు నెంబర్ది అక్కడ ఫస్ట్కి వేసుకుందాం, ఎందుకంటే మధ్యలో బ్యాటరీలు ఎక్కువ ప్రెజర్ ఉండవు కాబట్టి అది ఫస్ట్కి వేసుకుందాం. ఈ బ్యాటరీస్ ఉన్నాయి కదా, బ్యాటరీస్ ఫస్ట్లో కొనేటప్పుడు సెవెన్ కేజీస్ సెవెన్ కేజీస్ అలా ఉంటేనే తీసుకోండి. సెవెన్ కేజీస్ కన్నా తక్కువ ఉంటే అవి లో లో క్వాలిటీ అని ఉంటాయి. సెవెన్ కేజీస్ ఉంటే మనకు పర్ఫెక్ట్గా మైలేజ్ రావడానికి అవకాశం ఉంది. కింద చూస్తున్నారు కదా, ఈ రేకు ఇట్లా ఇలా ఇలాగ నలుచుకోవడంతో ఇక్కడ బ్యాటరీ కొంచెం దెబ్బతిన్నట్లుంది, చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫోర్త్ ప్లేస్ బ్యాటరీ ఉండే, ఈ బ్యాటరీకి కూడా అది అక్కడ చూడండి అలాగా అది కొంచెం నలుచుకొని బ్యాటరీ కొంచెం దెబ్బతినడానికి ప్రయాణిస్తు ప్ర ప్రయత్నిస్తుంది. ఇలా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకుంటే బ్యాటరీ కూడా కొంచెం లైఫ్ వచ్చే మార్గం ఉంటుంది. ఈ బ్యాటరీస్ ఏం కంపెనీవి, ఎంత ఏహెచ్ అనేది చూద్దాం. బ్యాటరీ చూడండి, batteries high power ultra extra life C S one two three two twelve volts thirty two Ah. Twelve volts thirty two Ah అనేది మనకు సిక్స్టీ ఫోర్ అలా వస్తుంది వోల్టేజ్. మైలేజ్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. ఆ డ్యామేజ్కి కొంచెం ప్లాస్టర్ అడ్డు వేసి బ్యాటరీ దెబ్బతినకుండా అలా వేసాము. మేము ఫస్ట్ అక్కడ ఫోర్త్ బ్యాటరీ రాసుకున్నాం కదా, ఆ ఫోర్త్ బ్యాటరీ అక్కడ వేసి బ్లాక్ది లోపల నుంచి వచ్చిన వైరు బ్లాక్ అక్కడ బిగిస్తున్నాం. తర్వాత ఫైవ్ బ్యాటరీ అక్కడ కిందికి వేస్తున్నాం. మీరు కూడా సేమ్ అలాగే వేసుకోండి. బ్యాటరీలు మారుస్తున్నాం కాబట్టి ఈ వైర్లు కూడా మారుతాయి, కన్ఫ్యూజ్ అవ్వకండి. బ్లాక్ బ్లాక్ అట్లా రెడ్ రెడ్ అనేది కరెక్ట్గా వచ్చేటట్లు ముందు ఎలా వీడియో తీసుకున్నాం కదా, ఆ వీడియోల ప్రకారంగానే బిగించుకోండి బాగా.
ఎందుకంటే ప్లస్ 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 మైనస్కి అట్లా ఒక కనెక్షన్ అట్లా ఉండాలి. అలా ఉండేటట్లుగా బిగించుకోండి. ఇలాగ మొదట్లో ఎలా ఉందో అట్లా అలాగా ఫిట్ చేసుకోండి. మేమైతే ఫస్ట్ నెంబర్లు చూసుకున్నాం కదా, కింద ఇక్కడ ఐదు నెంబర్ వేసాం, అక్కడ నాలుగో నెంబర్ వేసాం, ఇక్కడ మూడు రెండు ఒకటి అట్లా ఆ నెంబర్లు వేసాము. ముందు ఎలాగుందో అలా బిగించేసి వేసుకున్నాము. బ్యాటరీస్ బిగించాక అట్టలు పెట్టారు కదా, ఆ సందులలో అవే అట్టలే మరీ మర్చిపోకుండా పెట్టుకోవాలి. పెట్టుకొని పైన లివరు అది ఫిట్ చేసుకోవాలి. తర్వాత సీటు పెట్టి ఆ ఎంసీబీకి ఈ సైడ్ ఇట్లా వైర్లు ఉన్నాయో అవన్నీ మనం కనెక్ట్ చేసుకోవాలి. జాగ్రత్తగా చూసుకోండి, ఎంసీబీ ఆఫ్లో ఉండేటట్లు చూసుకోండి.
కింద కిందికి పెట్టు, కిందికి పెట్టు.
బిగించేసిన తర్వాత లోపల వైర్లు జాగ్రత్తగా పెట్టుకొని చేసుకోవాలన్నమాట. తర్వాత ఒకసారి మనం ముందు ఎంసీబీ ఆన్ చేసుకొని ఒక్కోసారి వోల్టేజ్ ఒకసారి చూసుకుందాం. అంతే.
సిక్స్టీన్ వచ్చింది.
చూశారు కదా ఫ్రెండ్స్, మైలేజ్ చూసి మరొక వీడియో మళ్ళీ చేస్తాను.
ఛార్జింగ్ పెట్టలేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.